నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బడ్జెట్ని ప్రవేశపెట్టిందో అసెంబ్లీలో అందరు చూసే ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది ఏంటంటే రెండు లక్షల తొంభై ఒకటి వేల నూట పదిహేను కోట్లు. దాంట్లో ఇప్పుడు వచ్చే మార్చ్ ఎండింగ్ కల్లా, రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఎండింగ్ కల్లా డెబ్బై వేల కోట్లు లో బడ్జెట్లో ఉంది. అప్పుడు మేము ఇచ్చిన రెండు వే రెండు లక్షల తొంభై ఒకటి వేల నూట పదిహేను కోట్లలో డెబ్బై వేల కోట్లు లోటు బడ్జెట్లో నడుస్తూ ఉన్నది అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారికంగా ప్రకటన చేసి మళ్ళీ ఇరవై తొమ్మిది వేల కోట్లు పెంచి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అంటే పోయిన సంవత్సరం ఏదైతే two thousand twenty four budget ఉందో దాంట్లోనే డెబ్బై వేల కోట్లు లాస్ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఇరవై తొమ్మిది వేల కోట్లు పెంచి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఇది ఇంత సంపదనని ఎక్కడి నుంచి సృష్టిస్తారు? ఆదాయాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? పోయిన సంవత్సరమే లాస్ట్లో ఉంటే అప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ కోసము వైన్ షాపులలో మందుల మీద రేట్లు పెంచిరు, కూరగాయల మీద పెంచిరు, పప్పులు, ఉప్పులు, ధాన్యాలు ప్రతి దాని మీద రేట్లు పెంచినా కూడా కవర్ చేయలేకపోయారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఆదాయం ఎంత ఉందంటే ప్రతి నెల పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం ఉంది. పద్దెనిమిది వేల కోట్లతోటి ప్రతి నెల మూడు వందల ముప్పై మూడు కోట్లు అప్పు చేసుకుంటూ ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి పైకెళ్ళి అప్పుల మీద అప్పులు చేసి ఇప్పటికే లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసింది. మళ్ళీ మాట్లాడితే మేము అప్పు చేయలేదు, అప్పు దేనికోసం చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అధికారంగా అధికారికంగా లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసి అభివృద్ధి ఎక్కడ కనిపిస్తుంది? ఇప్పుడు బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాల్లో ఎక్కడైనా ఆరు గ్యారంటీల్లో ఇచ్చిన ఏదైతే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ముసలి వాళ్ళకి హ్యాండిక్యాప్ వాళ్ళకి ఆరు వేల పెన్షను, ముసలి వాళ్ళకి నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, చదువుతున్న విద్యార్థినులకు గర్ల్స్కి ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తామన్నారు, షాదీ ముబారక్ కళ్యాణ్ లక్ష్మీలలో తులం బంగారం తులం బంగారం ఇస్తామన్నారు. Rythubandhu లేదు, Rythubharosa లేదు, సంపూర్ణంగా Rythurunamafi లేదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం జనాల్ని ఒక బొమ్మ చూపెట్టి ఇంటర్నల్గా ఏం చేయాలో అదే చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం లాస్లో ఉంది, తెలంగాణ రాష్ట్రం చాలా లాస్లో ఉంది, ఇక్కడ ఆదాయం లేదు, ప్రభుత్వం దివాలా తీసిందని చెప్పేసి సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటారు. Revanthreddy గారు ఒకటి ఆలోచించండి, ఈ తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందని మాట్లాడతారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా దివాలా తీసిండని ఇప్పటిదాకా చెప్పిరా? ఏ ఒక్క ఎంపీ అయినా దివాలా తీసిండని ఇప్పటిదాకా మాట్లాడిరా? ఏ ఒక్క ఎమ్మెల్సీ కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఈ రాష్ట్రం మీద దివాలా తీసినట్టు ఏ ఒక్కరైనా మాట్లాడిరా? ఎందుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్యమంత్రులు, మంత్రులు ధనవంతులు అవుతూ ఉంటారు, కానీ తెలంగాణ రాష్ట్రం మాత్రం దివాలా తీస్తూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం మొత్తం బికారి అవుతూ ఉంటుంది. తెలంగాణ సంపదని ఎవరు తింటా ఉన్నారు? మరి ఇది సమా ఈ సమాధానం చెప్పండి తెలంగాణ ప్రజానికానికి. తెలంగాణ రాష్ట్రం ఏమో బికారి అవుతూ ఉంటుంది, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే రాజ రాష్ట్ర రాజకీయ నాయకులు మాత్రం ధనవంతులు, కోటీశ్వరులు అవుతూ ఉంటారు. కేవలం తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడానికే రాష్ట్ర రాజకీయాలు నడిపిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆరు గ్యారంటీలలో ఎక్కడ బడ్జెట్లో లేదు. కేవలం పనికిమాలిన అనాలోచితమైన ఆలోచనల వల్ల వచ్చిన ఫ్రీ బస్ అనే ఒక ఒకటి తప్ప మిగతా ఏది కూడా సంపూర్ణంగా చేయలేదు కాంగ్రెస్ పార్టీ. మాట్లాడితే కేసులు పెడతామని చెప్పేసి భయపెడతా ఉంటారు, రాత్రిపూట వచ్చి ఎత్తుకొని పోతూ ఉంటారు. మరి వీళ్ళే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ల కోసము గ్రామాలలో మేము ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లని ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇండ్లని అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. నూట పంతొమ్మిది నియోజకవర్గానికి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలన్నా నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లు కావాలి. ఈ నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లకి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టే ప్రతి ఇంటికి మేము ఐదు లక్షల రూపాయలు కట్టుకోవడానికి సహాయం ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. సరే, మీరు ఎస్టీ ఎస్టీ వాళ్ళకి ఇంకో లక్ష అదనంగా ఇస్తామని చెప్పారు. కామన్గా ఐదు లక్షల రూపాయలే పట్టుకోండి. నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లకి మీరు ఐదు లక్షలతోనే చేసుకున్నా కూడా ఇది మొత్తం సంపూర్ణంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కావాలి. కానీ మీరు బడ్జెట్ చూస్తలేరు. ఇక్కడ బడ్జెట్లేమో రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాల్లో ఇందిరమ్మ ఇండ్ల కోసం మీరు కేటాయించింది పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒకటి వేల కోట్లు. కానీ మీరు మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి ప్రతి నియోజకవర్గానికి ఇవ్వాలన్నా ఇరవై ఎనిమిది వేల కోట్లు కావాలి. అంటే జనాల్ని తప్పుదోవ పట్టిస్తలేరా? మీరు ఇక్కడ అబద్ధం ఆడతలేరా? క్లియర్గా తెలుస్తూ ఉన్నది. సరే, మీరు చెప్పినట్టే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చారనుకోండి. సపోజ్ నారాయణపేట నియోజకవర్గమే పట్టుకోండి, రెండు వందల ఎనభై గ్రామ పంచాయతీలు, మూడు వందల యాభై మూడు గ్రామాలు, పదమూడు మండలాలు. ఒక్కో మండ ఒక్కో గ్రామ పంచాయతీకి డివైడ్ చేసి చూసినా పన్నెండు నుంచి పదమూడు ఇండ్లు కూడా రావు. ఒక్క గ్రామ పంచాయతీలో ఒకటి రెండు ఇండ్లు కలిపి ఉంటాయి, ఒకటి రెండు గ్రామాలు కలిపి ఉంటాయి. మరి మీరు ఎట్లా పంచినా కూడా ఒక్కో గ్రామానికి ఐదారు ఇండ్ల కంటే ఎక్కువ రావు. కానీ మీరు తీసుకున్న అప్లికేషన్లు మాత్రము వందలు, రెండు వందలు, ఐదు వందలు అప్లికేషన్లు తీసుకొని పెట్టుకుంటూ ఉన్నారు.
మరి ఎక్కడ తెలంగాణ ప్రజల్ని ఎక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు? మీరు క్లియర్గా అర్థమవుతా ఉన్నది, తెలంగాణ ప్రజానికానికి మీరు మోసం చేస్తున్నారు. కేవలం మీ రాజకీయ లబ్ధి కోసము తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. మీ బడ్జెట్ కరెక్ట్గా లేదు, మీరు చేసే ఇచ్చే సంక్షేమ పథకాలు కరెక్ట్గా లేవు, మీరు రాష్ట్ర ప్రజలకు చెప్పే మాటలు ఒకటి, చేసే పనులు ఒకటి ఉన్నాయి. ఇది ఒకసారి తెలంగాణ ప్రజానీకం ఆలోచి ఆలోచించాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం.